జయ మా బగలాముఖి. అందరికీ నమస్కారం. మీ అందరి కోసం అత్యంత శక్తిగల యాభై ఒక గుప్తమైన విద్యల పుస్తకం అందిస్తున్న విషయం మీకు తెలిసిందే. ఈ పుస్తకం కొరియర్ ద్వారా మీకు మీ ఇంటి అడ్రస్కి పంపడం జరుగుతుంది. ఈ శక్తివంతమైన యాభై ఒక్క విద్యల మంత్రాలను సిద్ధి చేసుకున్న సాధకులు ఈ సృష్టిలో ఎంతటి తాంత్రికులనైనా ఓడించగలరు. షట్కర్మలు, ఇతర అన్ని రకాల ప్రయోగాలు చేయగలరు. అపారమైన ఈ మంత్ర విద్యలు పుస్తక రూపంలో పొందండి. చాలా సాధకులు మాకు కాల్ చేసి ఈ యాభై ఒక్క మంత్ర విద్యల పుస్తకం బుక్ చేసుకోవడం జరుగుతుంది. గత ఐదు వీడియోలలో వీక్షకులకు యాభై ఒక్క మంత్రాలలో నలభై మంత్రాల విశిష్టత గురించి వివరించాము. ఈ వీడియోలో వీక్షకులకు మరో ఐదు అద్భుత మంత్రాల విశిష్టత గురించి తెలియజేస్తున్నాం. నలభై ఒకటవ సిద్ధి మంత్రం గర్భస్తంభన సిద్ధి మంత్రం. ఎవరైతే మాటి మాటికి గర్భమును కోల్పోతారో, ఎవరికైతే గర్భస్రావం పదే పదే జరుగుతుందో అలాంటి స్త్రీలు ఈ మంత్రమును సిద్ధి చేసుకున్న వారికి గర్భస్రావం జరగకుండా ఈ మంత్రం కాపాడుతుంది. ఈ మంత్రము పదకొండు రోజులలో మీరు సిద్ధి చేసుకోవచ్చు. ఈ మహామంత్రమును సిద్ధి చేసుకుని ఆ తరువాత ఇతరులకు కూడా రక్షణ మీరు అందించవచ్చు. నలభై రెండవ సిద్ధి మంత్రం నజర్బందు సిద్ధి మంత్రం. ఈ మంత్రం సిద్ధి ద్వారా ఇతరుల దృష్టిబంధనం చేయవచ్చు. ఈ మంత్రమునే కనికట్టు మంత్రము అని కూడా అంటారు. ఈ మంత్రం సిద్ధి నలభై ఒక రోజులలో మీరు చేసుకోవచ్చు. ఈ మంత్రము సిద్ధించిన కనికట్టు ప్రయోగాలు చేయవచ్చు. ఈ మంత్రాన్ని చెడు ప్రయోగాలకు వినియోగించకూడదు. అంటే ఈ మంత్రశక్తి ద్వారా ఉన్నది లేనట్లుగా, లేనిది ఉన్నట్లుగా చేసి మోసం చేయరాదు. కొంతమంది ఇలాంటి మంత్రసిద్ధి ద్వారా దృష్టిని బంధనం చేసి ఒక వస్తువును ఇంకో వస్తువులాగా చూపించడం చేస్తూ ఉంటారు. నలభై మూడవ మంత్రం కులదేవీ దేవతలను సిద్ధి చేసుకునే మంత్రము. ఎవరికైతే వారి కులదేవీ దేవతల అనుగ్రహం సిద్ధి కావాలనుకుంటున్నారో వారి కోసం ఈ మంత్రం. ఎవరికైతే వారి ఇంటి కులదైవం తెలియదో వారు ఈ మంత్రాన్ని సిద్ధి చేసుకుంటే కలలో వారి కులదేవీ దేవతల దర్శనం కలుగుతుంది.
కులదేవి దేవతలు ఎవరో తెలియకపోతే ఈ మంత్రము ప్రయోగించండి. వెంటనే కులదైవం దర్శనం కలుగుతుంది. కులదైవం శక్తి కూడా పెరుగుతుంది. ఈ మంత్రం ఇరవై ఒక రోజులలో మీకు సిద్ధిస్తుంది. నలభై నాలుగవ సిద్ధి మంత్రం మద్యపానం నిషేధం కట్టు మంత్రం. ఈ మంత్రము నలభై ఒక రోజులలో మీకు సిద్ధి కలుగుతుంది. ఈ మంత్రం సిద్ధించిన తరువాత తాంత్రిక ప్రయోగం చేసి మద్యపానం అంటే మందు ఎక్కువగా త్రాగే తాగుబోతులపై ప్రయోగిస్తే మెల్లిమెల్లిగా వారి మద్యపానం అనగా మందు త్రాగటం మానేస్తారు. ఇతర చెడు అలవాట్లు కూడా మానుకుంటారు. చాలా గొప్ప మంత్రం ఇది. నలభై ఐదవ సిద్ధి మంత్రం బాణామతి సిద్ధి మంత్రం. ఈ మంత్రం చాలా భయంకరమైనది. ఈ మంత్రం ఇరవై రెండు రోజులు సాధన చేసి సిద్ధి చేసుకోవాలి. ఈ భయానక సిద్ధి మంత్రం సిద్ధి చేసుకుంటే మీరు మీ శత్రువులను సులువుగా ఓడించవచ్చు. ఈ విద్య గురించి అందరికీ తెలిసిన విషయమే. ఈ రోజుకి ఈ నలభై ఐదవ మంత్రం వరకు ఈ వీడియోలో వివరించాము. ఈ మంత్రంతో పాటు మంత్రాలను ఎలా సిద్ధి చేసుకోవాలో అది కూడా లిఖితపూర్వకంగా మీకు పుస్తక రూపంలో లేదా వాట్సాప్లో పీడిఎఫ్ రూపంలో మీకు పంపిస్తాము. ఇతర వివరాల కొరకు మమ్మల్ని సంప్రదించండి. అంటే మాకు మెసేజ్ కానీ కాల్ కానీ చేయండి. ఇంకో విషయం, మీ అందరి కోసం సిద్ధి మంత్రాలు మరియు విద్యలు ఇవ్వాలని నిర్ణయం చేసుకున్నాం. అందుకని కొత్త యూట్యూబ్ ఛానల్ ప్రారంభించడం జరిగింది. మా కొత్త యూట్యూబ్ ఛానల్ పేరు అష్ట సిద్ధి సాధనలు. ఈ ఛానల్ను కూడా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఇందులో కూడా అన్ని విధాల మంత్రాలు, మంత్ర ప్రయోగాలు, మంచి మంచి విద్యల గురించి వీడియోలు చేయడం జరుగుతుంది. ఈ ఛానల్ను కూడా ఆదరించండి. యాభై ఒక విద్యలలో ఇతర మంత్ర విద్యల గురించి మరో వీడియోలో వివరిస్తాం. మా యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు ధన్యవాదములు. మా ఛానల్ను ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. జయ మా బగలాముఖి.